CHITTOOR updatenews కి స్వాగతం.
చిత్తూరు నగరంలోని మ్యాంగో భవన్లో ఆదివారం జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఉయ్యాల శ్రీనివాస్ ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ డైరెక్టర్గా ఎన్నికైన సందర్భంగా అభినందన సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా నుండి పలువురు ప్రజాప్రతినిధులు, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉయ్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి రాష్ట్ర స్థాయి పదవిని ఇచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. తన వంతు పూర్తి బాధ్యతతో తనకు అప్పగించిన పదవికి నూరు శాతం న్యాయం చేస్తానని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. పలువురు ప్రజాప్రతినిధులు ఆయనను దుస్సాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
ఈరోజు డైరెక్టర్గా ఎన్నికవడానికి నాకు అవకాశం ఇచ్చిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను డైరెక్టర్గా ఎన్నికైన సందర్భంగా ఏపీఈడబ్ల్యూఐడిసి అంటే విద్యా మౌలిక సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా ఎన్నికైనందుకు మా జనసేన నాయకులు అలాగే మా IT విభాగం తరఫున నాకు చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వాళ్ళకందరికీ కూడా నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గారికి, అలాగే మా శ్రీనివాసులు ఎమ్మెల్యే గారికి, ఆర్మీ శ్రీనివాసులు గారికి, చిత్తూరు ఎమ్మెల్యే చిట్యాల జగన్మోహన్ గారికి, దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఎంపీ గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏం మీరు చూస్తున్నారు కూటమి ప్రభుత్వం గత పదహారు నెలలుగా ఎలా పనిచేస్తుంది, అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో మా అధినేత మా పార్టీ దిశానిర్దేశిస్తారు, మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన బాధ్యతను నేను ఎటువంటి అవకతవకలు లేకుండా నేను నెరవేరుస్తానని చెప్పి నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.